Simha Rashi Phalithalu. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి అనుకూలత కలిగి అధికమైనటువంటి యొక్క ధన సంపాదన కలిగి మంచి వ్యవహారంతో సంతోషంతో ఉండగలరు. ఈ యొక్క రాశికి అధిపతి రవి కావున, రవి పితృ సంబంధమైనటువంటి వాడు కావున ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే కనుక అవి పరిష్కారం కాగలవు. అధికారంలో మీరు ఉంటారు. ప్రభుత్వం యొక్క అధికారమైనటువంటి సమస్యలలో పాల్గొనేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగి ఉంటుంది. ఈరోజు ఫైనాన్స్ పరంగా ఎక్కువగా లాభాలు అనేటివి ఉంటాయి. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండగలవు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో పాల్గొని ఎక్కడ వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొనటం వలన భగవంతుని కృపను మీరు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరియు ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి ఉద్యోగం యొక్క అవకాశాన్ని మీరు పొందగలరు. ఫైనాన్స్లో ఉన్న వారికి ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగంలో వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉండటం వలన మంచి అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహ ఫలితాలు అధికంగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి కాబట్టి, మరియు విదేశాల్లో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు మలేషియా, దుబాయ్, ఆస్ట్రేలియా ఇత్యాది యొక్క నగరాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు.